Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్రంలో సోమవారం జూన్ రెండున అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో భూముల రిజిస్ట్రేషన్లను ఫ్లా- స్లాట్ బుకింగ్ సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు. ఇప్పటికే నలభై ఏడు చోట్ల స్లాట్ బుకింగ్ సేవలు అమలవుతుండగా మిగిలిన తొంభై ఏడు చోట్ల ప్రారంభిస్తున్నామని మంత్రి పొంగులేటి వెల్లడించారు.
ఈ విధానం మంచి ఫలితాలను ఇస్తుందని, స్లాట్తో రిజిస్ట్రేషన్లు పెరిగాయని మంత్రి తెలిపారు. అలాగే రిజిస్ట్రేషన్ సేవల్లో సేవలను ఉపయోగించుకొని ప్రజలకు మరింత సులువైన, సమర్థవంతమైన సేవలను అందించబోతున్నామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. భూమి రిజిస్ట్రేషన్ చేసుకునే వారి సందేహాలు తీర్చడానికి వాట్సాప్ నెంబర్ను అందుబాటులోకి తెచ్చామన్నారు. ఆస్తి రిజిస్ట్రేషన్ సేవలను ఆధునీకరించడానికి, క్రమబద్ధీకరించడానికి ఒక ముఖ్యమైన చర్యగా తెలంగాణ ప్రభుత్వం జూన్ రెండు నుండి అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ వ్యవస్థను ప్రారంభిస్తున్నామని రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఇప్పటి వరకు నలభై ఏడు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేసిన స్లాట్ బుకింగ్ విధానాన్ని ఇప్పుడు మిగిలిన తొంభై ఏడు కార్యాలయాలకు విస్తరించనున్నారు. రాష్ట్రంలోని నూట నలభై నాలుగు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఈ వ్యవస్థను అమల్లోకి తెస్తారు. స్లాట్ బుకింగ్ విధానంతో సమర్థవంతమైన, పారదర్శకమైన, అవినీతి రహిత రిజిస్ట్రేషన్ సేవలను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. స్టాంపులు, రిజిస్ట్రేషన్లు శాఖ అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో పురోగతి సమాచారాన్ని పంచుకున్న మంత్రి పొంగులేటి, ఏప్రిల్ పది నుండి స్లాట్ వ్యవస్థ ద్వారా నలభై ఐదు వేల నూట తొంభై ఒకటికి పైగా పత్రాలు నమోదు చేయబడ్డాయని, తొంభై నాలుగు శాతం వినియోగదారులు సంతృప్తిలో ఉన్నారని వెల్లడించారు.